హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే video east facing site. Friends, ఈ సైట్లో ఒక బిల్డింగ్ ఉంది. ఈ సైట్ బిల్డింగ్కు కట్టి ఒక 20 సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఇంకొక 20 సంవత్సరాల వరకు పనిచేస్తుంది. అయితే ఏంటంటే బిల్డింగ్ కాస్ట్ అయితే ఏం చెప్పడం లేదు, ఇప్పుడు మనకి ఓన్లీ సైట్ కాస్టే చెప్తున్నారు. దీనికి కొలతలు వచ్చేసరికి 45 × 50, 250 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు, అది 30 అడుగుల రోడ్డు. ఈ బిల్డింగ్ కట్టి 20 సంవత్సరాలు అవుతుంది, ఇంకా 20 సంవత్సరాల వరకు పనిచేస్తుంది, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఇది ఫేసింగ్ ఈస్ట్ కదా, కొలతలు వచ్చేసరికి 45 50, 250 గజాలు, అంటే సైట్ ఎక్కువ కదా. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక 89 లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ కోసం ఆలోచించొద్దు దయచేసి, ఎందుకంటే సైట్ ఎక్కువ. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ కర్ణంగారి సెంటర్ ఉన్నది కదా, కర్ణంగారి సెంటర్కి జస్ట్ నడిచి వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంది ఫ్రెండ్స్. మన కాకినాడ కర్ణంగారి సెంటర్కి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. దీని కాస్ట్ అయితే 89 లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు ఖచ్చితంగా. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, దయచేసి మర్చిపోవద్దు. Thank you for watching.